Welcome to middle class family. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. విషయం ఏంటంటే, ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేసినప్పుడు ముఖ్యంగా మనం తీసుకునే జాగ్రత్తలు ఏంటంటే, ఎవరిని ఉద్దేశించి కాదు, అపార్థం చేసుకోకండి. ఏంటంటే ముందు జాగ్రత్తగా చెప్తున్నా. ఇప్పటి పరిస్థితులు ఎట్లున్నాయంటే కోర్టులని అదని ఇదని ఎన్నో తీసుకొస్తాను కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఏంటంటే నేను కాదని అంటలేను, ఇచ్చుడే అందరికీ. కానీ ఏంటంటే పెళ్ళిళ్ళు చేసినప్పుడే ఆడపిల్లకి ఇచ్చే కట్నం కానీ, ఏమన్నా పొలాలు గిలాలు గట్ల ఏమన్నా రాసిచ్చేటట్టుంటే ముందే అందరూ ఇంట్లో వాళ్ళు అన్నదమ్ములు కూర్చొని, ఇంట్లో తల్లిదండ్రులు కూర్చొని ఆ చేసుకున్న వాళ్ళకు ముందే వాళ్ళ అమ్మ నాన్నకు కానీ, ఆ చేసుకున్నట్టయినా కానీ, ఆ తర్వాతనైనా కానీ, పెళ్ళైన తర్వాతనైనా కానీ, ముందైనా కానీ, ఇగో ఈ ఈ పాలు ఇది మేము రాసిస్తాను, ఇగో ఈ రిజిస్ట్రేషన్ చేసిస్తాను, ఇగో ఈ కట్నం గింత, ఇగో ఇది గింత, ఇగో మాది గిది, మీకు ఇందులో ఏం సంబంధం లేదు అని ముందే మాట్లాడుకొని పెండిళ్ళు చేయండి తల్లిదండ్రులారా. ఎందుకు అనంటే రేపు పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఈ చట్టాలు వచ్చినాయి కాబట్టి లేనితోటి తయారవుతుంది. మళ్ళీ పాపం పిల్లలకు ఈ ఉన్న అన్నదమ్ములకు కష్టాలు పెట్టినట్టు అవుతుంది. ఈ సంబంధాలన్నీ మళ్ళా ఉల్టా పల్టా అయితే మంచిగా పెళ్ళిళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తారు, మంచిగా చేస్తారు. పిల్లలకు ఆడపిల్లలకు కూడా అన్నదమ్ములు ముంగటుండి మంచిగా పెళ్ళిళ్ళు చేస్తారు, అన్నీ అయితే. కానీ తర్వాత మీరు లేనప్పుడు, మీరు చనిపోయినప్పుడు కానీ, మీరు ముసలోళ్ళు అయినాక కానీ వీళ్ళు గొడవలు పెట్టుకునే పరిస్థితులు వస్తాయి. ఎవరు అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఇట్లా గొడవలు పెట్టుకుంటారు. దేనికి? మాకు ఆస్తిపాస్తులలో వాటాలు ఉన్నాయని అదాని ఇదని ఇబ్బంది పడతారు. కోర్టులలో పోతారు, పంచాయతీలు పోతారు, మళ్ళీ ఇబ్బంది అయ్యి అందరూ ఈ మంచి సంబంధాలు ఉన్న సంబంధాలన్నీ తేడా వచ్చి గొడవలు పెట్టుకొని ఒకరింటికి ఒకరు రాకుండా అవుతారు. కాబట్టి ముందే ఆలోచించి, ఒకప్పుడు ఇవన్నీ ఇవ్వలేవు కాబట్టి ఇప్పుడు తయారైనాయి అన్నీ కానీ, కాబట్టి మనం ముందే ఆడపిల్లకి ఏమి ఇస్తాం అనేది ముందే వాళ్ళకు అన్నీ అప్పచెప్పితే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. రేపు నీ పిల్లలకు, నీ నీ కొడుకులకు కానీ నీ బిడ్డకు కానీ ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అందరూ మంచిగా కలిసిమెలిసి మంచి జీవితకాలం మంచిగా కలిసిమెలిసి ఉంటారు. మళ్ళా రాకట పోకట అందరూ మంచిగా ఉంటారు. చుట్టాలు పక్కాలు మంచిగా, అత్త మామ అల్లుడు అన్న తమ్ముడు బావ బామ్మరిది అంటే అది మంచిగా గమ్మత్తు ఉంటుంది. ఎల్లకాలం మంచిగా ఉంటుంది. ఏ ప్రాబ్లం లేకుండా మీరే ముందే సెటిల్ చేసి పోండి. కానీ ఆశలు పెట్టి మళ్ళీ ఇడిచిపెట్టి పోకుండా, లేదు అని అంటే ముందే ఇగో మా దగ్గర గిదే ఉన్నది, మేము ఇయ్యం, గింతవరకు ఇస్తాం, మీకు కట్నం పోతాం, వీడికే మీకు లాస్ట్ అని ముందే చెప్పి వాళ్ళకి ఆశ లేకుండా ముందే చెప్పండి. ఏదైనా మంచి అయినా చెడైనా ముందే చెప్పండి. మీ పిల్ల పిల్లనిచ్చే ఆ అత్తమామలకు, అతనికి చేసుకునే అతనికి కూడా ముందే చెప్పి ఉంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఏ కోర్టు కేసులు ఉండవు, ఏ పోలీస్ స్టేషన్ కేసులు ఉండవు, ఏ భూమి పంచాయతీలు ఉండవు, ఏవి డబ్బు పంచాయతీలు కూడా ఏం రావు. అందరు మంచిగా ఆరాం బతకచ్చు. లేదు అంటే గొడవలు చాలా గొడవలు వస్తాయి. ఇప్పటి కాలం అట్లున్నది. కానీ అందరు అట్లుంటారని కాదు, కొంతమంది అక్క చెల్లెళ్ళు వాళ్ళ ఆస్తుల పాస్తులకు కానీ ఎలాంటివి కూడా వాళ్ళు ఇది చేయరు. అన్నదమ్ములు కూడా కొంతమంది ఎంత అంటే అంతే ఇచ్చేటోళ్ళు ఉంటారు, ఎన్ని లక్షలైనా పోతారు, అవసరమైతే ఇంకా తర్వాత కూడా ఇస్తారు, వాళ్ళు తీసుకుంటారు, వీళ్ళు ఇటు తీసుకుంటారు, అందరు మంచి సహాయపడతారు. అట్ట అంటే అట్లా కూడా చాలా మంది ఉన్నారు. నేను కూడా కొంతమందిని చూసిన, వాళ్ళ తమ్ముళ్ళైనా అక్కలైనా అన్నలైనా చాలా ప్రేమలు ఉంటాయి. వాళ్ళు ఎంత కష్టాలు ఉన్నా కానీ అక్కలకు తమ్ము అన్నలు సాయం చేస్తారు, అన్నలకు అక్కలు సాయం చేస్తారు. ఇట్లా మంచిగా ఉన్న ఫ్యామిలీలు కూడా ఉన్నాయి, కాదంటలేను. కానీ కొన్ని ఫ్యామిలీలు ఇట్లా ఉంటాయి, అట్లా ఉంటాయి. కాబట్టి ముందు జాగ్రత్తగానే మనం ప్రిపేర్ చేసి ఉంచితే వాళ్ళకి ఏంటంటే ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఆరాం ఉంటారు. అది నా ఆలోచన అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందనేది.